అందరికీ నమస్కారం. Welcome to the Sharing Stories podcast. ఈ ఛానల్లో మనం పుస్తకాల గురించి మాట్లాడుకుంటాం. ఈ కంటెంట్ plots4movies.com వారి సహకారంతో అందిస్తున్నాం. ఇది ఒక ఏఐ ఆధారిత బుక్ ట్రైలర్ ప్లాట్ఫామ్. అక్కడ మీరు పుస్తకం కొనే ముందు దాని గురించి బాగా తెలుసుకోవడానికి ఒక నిమిషం ట్రైలర్ చూడొచ్చు. మేము sharingstories.inలో #PushingIndianAuthors అనే ప్రచారం ద్వారా భారతీయ రచయితల పుస్తకాలను పరిచయం చేస్తున్నాం. ఈరోజు మన ముందున్న పుస్తకం Mohammad Gouse గారు రాసిన Gaajula Sanchi. అవును, ఈరోజు మనం Mohammad Gouse గారి Gaajula Sanchi ఈ తెలుగు కథల సంకలనం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర ఈ పుస్తకం గురించిన కొంత సమాచారం ఉంది. రచయిత ఏమన్నారో కొన్ని విషయాలున్నాయి, కొన్ని సమీక్షలు కూడా ఉన్నాయి. వీటన్నిటితో అసలు ఈ పుస్తకం ఎందుకింత ప్రత్యేకమో, ఎందుకు చదవాలో చూద్దాం. సరే, ముందుగా ఏంటి ఈ Gaajula Sanchi? ఇది 2021లో పబ్లిష్ అయిన తెలుగు కథల సంపుటి అట. ప్రేమ, బంధాలు, కొన్ని సోషల్ ఇష్యూస్ అంటే సామాజిక అంశాలు, పాత జ్ఞాపకాలు, ఇలా రకరకాల థీమ్స్ ఉన్నాయంటున్నారు. చూడటానికి సింపుల్ కథల్లా ఉన్న మన ఎమోషన్స్లోనే చిన్న చిన్న విషయాలను, మన చుట్టూ జరిగే సంఘటనల వెనుకున్న కాంప్లెక్సిటీస్ను చూపిస్తోందట.
పేర్లోనే ఏదో ఉంది, Gaajula Sanchi. వినగానే పాతకాలం గుర్తొస్తోంది కదా. బహుశా ఏదో గ్రామీణ నేపథ్యం, మన సంప్రదాయాలు ఉంటాయేమో అనిపిస్తోంది. దీనికి తోడు రచయిత Mohammad Gouse గారు చెప్పిన విషయాలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఇవి కేవలం ఆయన ఊహలు కాదట. నిజంగా జరిగినవి, ఆయన చూసినవి, విన్నవి. ఆ మాటకొస్తే వేరే వాళ్ళు ఆయనతో పంచుకున్న బాధల నుంచి కూడా పుట్టాయట ఈ కథలు.
Bring your book to life with AI. Plots4movies.com helps you create movie-like trailers for your book, allowing filmmakers to visualize your story just the way you imagined it while writing. Enhance the storytelling experience to a whole new level with realistic characters, immersive voiceovers, and cinematic sound effects. No more boring stock images or generic clips. Captivate your audience, spark curiosity, make readers and filmmakers eager to explore more. Plots4movies.com, where your story becomes cinema.
ఆ మనుషులే ఇందులోని క్యారెక్టర్స్ అయ్యారని ఆయనే చెప్పడం అంటే అది ఆయన నిజాయితీని చూపిస్తోంది.
అంటే రియాలిటీ బేస్డ్ అనమాట. అది చాలా ముఖ్యం కదా. కేవలం కల్పన కాకుండా నిజ జీవితపు టచ్ ఉంటే పాఠకులు ఇంకా ఈజీగా కనెక్ట్ అవుతారు. మరి ఆయన రాసే ప్రాసెస్ గురించి ఇంకేమైనా చెప్పారా?
చెప్పారు. ఆయనేమన్నారంటే, ఒక్కో కథ రాస్తున్నప్పుడు ఏదో పోగొట్టుకున్న లైఫ్ మళ్లీ దొరికినట్టనిపించిందట.
అది చాలా డీప్ ఫీలింగ్ కదా. బహుశా ఈ సిటీ లైఫ్లో హడావిడిలో మనం మిస్ అవుతున్న ఆ సహజత్వం, ఆ బంధాల వెచ్చదనమేమో. ముఖ్యంగా కరోనా టైంలో. చాలామందిలాగే ఆయనకు కూడా ఊళ్ళో ఫ్యామిలీతో ఉండే టైం దొరికిందట. అప్పుడు ఇంకా ఎక్కువ కథలు వినడానికి, రాయడానికి వీలైందని చెప్పారు. సరదాగా వీకెండ్స్లో రాసి పత్రికలకు పంపితే అవన్నీ పబ్లిష్ అయ్యాయట. అలా ఒక పుస్తకానికి సరిపడా కథలు రెడీ అయ్యాయని చెప్పడం ఆ జర్నీలో ఎంత సహజత్వముందో.
నిజమే, వింటుంటేనే బాగుంది. అనుకోకుండా మొదలై ఒక మంచి కథల పుస్తకం తయారవడం. అయితే ఈ పుస్తకంలో నన్ను బాగా అట్రాక్ట్ చేసిన ఇంకో పాయింట్ ఉంది, యాస గురించి. రచయిత చాలా గర్వంగా చెప్పారట, తాను వింటూ మాట్లాడుతూ పెరిగిన యాసనే వాడానని. వీటిలో మా యాసంతా భద్రంగా ఉంది కదా అని ఆలోచిస్తే చాలా హాయిగా అనిపించిందని అన్నారట. సాధారణంగా రైటర్స్ స్టాండర్డ్ భాష వైపు చూస్తారు కదా, ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది.
ఖచ్చితంగా. ఇది నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం. యాస అంటే కొన్ని పదాలు మారడం కాదుగదా, అది ఒక ప్రాంతపు కల్చర్, లైఫ్ స్టైల్, ఆలోచనలకు అద్దం పడుతుంది. రచయిత తన యాసను ఇలా సాహిత్యంలో పెట్టడమంటే ఆ ప్రాంతపు ఆత్మను కాపాడుతున్నట్టే. ఈ ప్రయత్నం ఆయనకు సంతోషంతో పాటు కొంచెం దిగులుగూడా ఇచ్చిందని చెప్పడం ఆలోచించాల్సిన విషయం. బహుశా తన ఫీలింగ్స్ని, తన ప్రాంతాన్ని ప్రపంచం ముందు పెడుతున్నాననే ఒక రకమైన ఎమోషనేమో.
అవును, తన కథలు చదవాల్సిన వాళ్లకు చేరాలనే తపన కూడా కనిపిస్తోంది. మరి ఆ యాస అన్నారు కదా, అసలు ఏ యాస అది? కథల్లో మెయిన్ థీమ్స్ ఏంటి?
రివ్యూస్ చూస్తే ఇవి ముఖ్యంగా రాయలసీమ యాస అని అర్థమవుతుంది. థీమ్స్ విషయానికొస్తే మనం ముందే అన్నట్టు లవ్, రిలేషన్షిప్స్, సోషల్ ఇష్యూస్, పాత జ్ఞాపకాలు ఇలాంటివి. ఆ గాజుల సంచి పేరుకు తగ్గట్టే ట్రెడిషనల్ ఎలిమెంట్స్, గ్రామీణ జీవితం, అక్కడి మనుషుల మధ్య బంధాలు, కొన్ని సామాజిక కట్టుబాట్లు కూడా ఉండొచ్చు. మొత్తం మీద చూస్తే ఈ కథలు మన డైలీ లైఫ్లోని చిన్న చిన్న ఇన్సిడెంట్స్ ద్వారా హ్యూమన్ ఎక్స్పీరియన్స్ని, ఎమోషన్స్ని చాలా సెన్సిటివ్గా ఆలోచింపజేసేలా చూపిస్తాయని తెలుస్తోంది.
మరి రైటింగ్ స్టైల్ ఈజీగా ఉంటుందా, లేక కొంచెం కష్టంగా ఉంటుందా? రివ్యూస్ ఏమంటున్నాయి?
రివ్యూస్ ప్రకారం గౌస్ గారి స్టైల్ చాలా సింపుల్గా, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుందట. కానీ అదే టైంలో చదివాక ఆలోచింపజేసేలా ఉంటుందని కూడా చెప్తున్నారు. అనవసరమైన డిస్క్రిప్షన్స్ లేకుండా డైరెక్ట్గా స్టోరీలోకి, క్యారెక్టర్స్ మైండ్సెట్లోకి తీసుకెళ్తారనిపిస్తోంది. మామూలు లైఫ్లోని చాలా సింపుల్ మూమెంట్స్ని కూడా ఎంతో సెన్సిటివిటీతో పట్టుకుని వాటిలోని డెప్త్ని చూపించడంలో ఆయన బలం కనిపిస్తోందని ఒక ఒపీనియన్.
అంటే చదవడానికి ఈజీగా ఉంటూనే ఒక డీప్ ఫీలింగ్ వస్తుందన్నమాట. మరి ఆ స్టైల్ రీడర్స్కి ఎంతవరకు నచ్చింది? రివ్యూస్లో వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది? నన్ను బాగా ఇంప్రెస్ చేసిందేంటంటే, చాలామంది ఈ బుక్ చదువుతుంటే వాళ్ళ చిన్ననాటి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాం అని చెప్పడం.
అవును, ఆ పాయింట్ చాలా రివ్యూస్లో కనిపించింది. ఒక రివ్యూవర్ అయితే క్లియర్గా రాశారు, ఇది చిన్న కథల అందమైన సంకలనం, ఈ పుస్తకం చిన్ననాటి జ్ఞాపకాల్లోకి తీసుకెళ్తుంది అని. ముఖ్యంగా ఆ గాజుల సంచి, తాత, జామకాయల అవ్వ, పీర్ల పండుగ, కొత్త సైకిల్, స్కూల్ ఫస్ట్ రావడం ఇలాంటివన్నీ గుర్తొచ్చాయని చెప్పారు. ఇలాంటి మెమొరీస్ చాలామందికి కామన్గా ఉంటాయి కదా, అందుకే అంత ఈజీగా కనెక్ట్ అవ్వగలుగుతున్నారు కథలతో.
నిజమే, వింటుంటేనే మనకు ఏదో గుర్తొస్తుంది. ఈ జ్ఞాపకాలతో పాటు ఇంకేం నచ్చింది పాఠకులకు?
మనం ముందే అనుకున్నాం కదా, ఆల్మోస్ట్ అన్ని రివ్యూస్లో రాయలసీమ యాస వాడకాన్ని స్పెషల్గా మెన్షన్ చేసి మెచ్చుకున్నారు.
యాస.
రాయలసీమ యాసలో ఎంత మంచి కథలున్నాయసలు, ఆ రచనా నైపుణ్యానికి ఫిదా అవ్వాలి. ఇలాంటి కామెంట్స్ చూస్తే ఆ యాస కథలకు ఇంకా అందాన్ని, న్యాచురల్ ఫీల్ని ఇచ్చిందని అర్థమవుతోంది. అది కేవలం యాస కాదు, ఆ ప్రాంతపు జీవనాడి లాంటిది. అందుకే అంతగా కనెక్ట్ అయ్యారు. ఒక రీడర్ అయితే సరదాగా ఈ బుక్ చదివితే సీమ యాస నేర్చుకోవచ్చు కూడా అని రాశారు.
యాస నేర్చుకోవచ్చా? అది బావుంది. అంటే యాసనల్లా అర్థం కాలేదనో, ఇబ్బందిగా ఉందనో అలాంటి కంప్లైంట్స్ ఏం రాలేదా?
రివ్యూస్లో అయితే అలాంటివి పెద్దగా కనిపించలేదు. బహుశా రచయిత వాడిన విధానం, కథలోని ఆ సహజత్వం వల్ల అది అడ్డంకిలా అనిపించలేదేమో. పైగా కథలు అందరికీ ఈజీగా కనెక్ట్ అవుతాయని. ఎందుకంటే మనమందరం ఇలాంటి సిచ్యువేషన్స్ని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో చూసే ఉంటాం లేదా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటామని చాలామంది అన్నారు. కథలు చాలా ఇంట్రెస్టింగ్గా, అంటే గ్రిప్పింగ్గా ఉన్నాయని కూడా చెప్పారు.
అంటే చదవటం మొదలు పెడితే ఆపకుండా చదివిస్తే అన్నమాట.
అవును,
అంటే simple style, relatable stories, natural యాస, ఈ మూడు కలిపి రీడర్స్ని బాగా అట్రాక్ట్ చేశాయి.
ఖచ్చితంగా. మొత్తం మీద చూస్తే రెస్పాన్స్ చాలా పాజిటివ్గా ఉంది. ఇది తప్పకుండా చదవాల్సిన పుస్తకమని చాలామంది రికమెండ్ చేస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమ బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళకి, ఆ ప్రాంతంతో అటాచ్మెంట్ ఉన్నవాళ్లకి ఇది ఒక పండగలాంటి పుస్తకం అని ఒక రివ్యూవర్ అన్నమాట.
రాయలసీమ వాళ్ళైతే ఇంకా పండగ.
ఆ ప్రాంతంతో ఈ పుస్తకానికున్న కనెక్షన్ని చెప్తుంది. రచయిత తన ప్రాంతం మీద, యాస మీద, మనుషుల మీద ఉన్న ప్రేమను ఇంత బాగా కథలుగా మార్చడం, దానికి రీడర్స్ నుంచి ఇంత మంచి రెస్పాన్స్ రావడం నిజంగా గ్రేట్.
ఇంత బాగా రాసిన రచయిత మహమ్మద్ గౌస్ గారి గురించి ఇంకొంచెం తెలుసుకుందామా? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి?
Mohammad Gouse గారు తెలుగు సాహిత్యంలో బాగా తెలిసిన పేరు. Indian writer. మెయిన్గా నవలలు, చిన్న కథలు రాస్తుంటారు. మనం ఇందాక అనుకున్నట్టే లవ్, రిలేషన్షిప్స్, సోషల్ ఇష్యూస్, పాత జ్ఞాపకాలు, ఇలాంటి థీమ్స్ పైనే ఆయన ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఈ గాజుల సంచి ఆయన రైటింగ్ స్కిల్కి, ఆ సెన్సిటివ్ అబ్జర్వేషన్కి ఒక ఎగ్జాంపుల్ లాంటిది.
గాజుల సంచి కాకుండా ఆయన రాసిన వేరే బుక్స్ ఏవైనా పాపులర్వి ఉన్నాయా?
ఉన్నాయి. ఆయన రచనల్లో వెరైటీ కూడా కనిపిస్తుంది. జీరో నెంబర్ వన్ అని ఒక రొమాంటిక్ థ్రిల్లర్ నవల రాశారు. అలాగే 1690 తెలుగువారి సంప్రదాయాలు అని ఒక బుక్. మన కల్చర్లోని కొన్ని విషయాలను ఎక్స్ప్లోర్ చేశారు. అంటే ఒకవైపు కథలు, మరోవైపు థ్రిల్లర్, ఇంకోవైపు కల్చరల్ ఎక్స్ప్లోరేషన్. ఇలా డిఫరెంట్ జానరస్ ట్రై చేశారు.
ఓ, ఇంట్రెస్టింగ్. ఈ వెరైటీ బాగుంది. ఆయన రచనలు రీడర్స్ని అంతగా ఎందుకు అట్రాక్ట్ చేస్తాయనుకుంటున్నారు?
నాకు తెలిసి మెయిన్గా ఆయన స్టైల్లోని సింప్లిసిటీ, చెప్పే విషయాల్లోని నిజాయితీ, ఆలోచింపజేసే నేచర్, కష్టమైన పదాలు వాడకుండా కామన్ రీడర్కి కూడా అర్థమయ్యేలా, ఎమోషన్స్ని టచ్ చేసేలా చెప్పగలగడం ఆయన బలం. అందుకే తెలుగు రీడర్స్లో ఆయనకు మంచి పేరుంది, ఫాలోయింగ్ కూడా ఉంది. తన అనుభవాలను, తను చూసిన జీవితాలను ఇంత న్యాచురల్గా, ఆర్ద్రంగా రాయగలగడం అది గొప్ప టాలెంట్.
కాబట్టి మొత్తం మీద మనం చూస్తే గాజుల సంచి కేవలం కొన్ని కథల కలెక్షన్ కాదు. అది మన అనుభవాల ప్రతిబింబం, మన ఫీలింగ్స్కి అద్దం. అంతకు మించి ఒక ప్రాంతపు యాసను, కల్చర్ని, లైఫ్ స్టైల్ని భద్రపరిచే ఒక విలువైన ప్రయత్నం. మొహమ్మద్ గౌస్ గారి సెన్సిటివ్ నెరేషన్, సింపుల్ ఇంకా గ్రిప్పింగ్ స్టైల్ రీడర్స్ని వాళ్ళ మెమొరీస్లోకి, వాళ్ళ చుట్టూ ఉన్న లైఫ్లోకి ఈజీగా తీసుకెళ్తాయి.
అవును. ఈ డిస్కషన్ అంతా విన్నాక ఒక ముఖ్యమైన విషయం గురించి ఆలోచించాలనిపిస్తోంది. ఒక ప్రాంతపు యాసను, అక్కడి మాట తీరును, జీవన విధానాన్ని సాహిత్యంలో ఇలా భద్రపర్చడం ఎంత ఇంపార్టెంట్. భాష అంటే కేవలం మాట్లాడటానికే కాదు కదా, అది మన కల్చర్ని మోసుకెళ్తోంది. రోజురోజుకీ ఎన్నో మాండలికాలు తగ్గిపోతున్న ఈ రోజుల్లో ఇలాంటి ప్రయత్నాలు వాటిని బ్రతికించడానికి, వాటి ఉనికిని గుర్తుచేయడానికి చాలా హెల్ప్ చేస్తాయి. అంతేకాదు, ఈ కథలు చదివాక మన చుట్టూ చాలా మామూలుగా కనిపించే మనుషుల్లో, చాలా సాధారణంగా జరిగే సంఘటనల్లో కూడా ఎన్నెన్నో కథలు, ఎంత లోతైన మీనింగ్స్ ఉంటాయో అనిపిస్తోంది. బహుశా మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఇంకాస్త సెన్సిటివ్గా, డీప్గా చూడటానికి ఈ కథలు ఇన్స్పిరేషన్ కావచ్చు.
చాలా మంచి పాయింట్ చెప్పారు. నిజంగానే సాధారణత్వంలో దాగి ఉన్న అసాధారణతను గుర్తించేలా చేస్తాయి ఇలాంటి రచనలు. మొహమ్మద్ గౌస్ గారి గాజుల సంచి పుస్తకాన్ని అందరూ తప్పకుండా కొని చదవండి. కొనడానికి లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే మీకు ఇష్టమైన భారతీయ రచయిత ఎవరు, వాళ్ల పుస్తకమేదో కామెంట్స్లో చెప్పండి. మేము తెలుసుకుంటాం. దయచేసి మా ఛానల్ sharing stories subscribe చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు. మరొక పుస్తక విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.